జగన్ అరాచక పాలనతో నష్టపోయిన ఏపీని తిరిగి గాడిలో పెట్టడమే కూటమి ప్రధాన లక్ష్యమని భాజపా ఎమ్మెల్యే ఆదినారాయణరెడ్డి అన్నారు. కేంద్రం కూడా రాష్ట్ర పురోభివృద్ధికి కట్టుబడి ఉందన్నారు. వివేకా హత్య కేసులో అవినాష్తో పాటు అతన్ని వెనకేసుకొచ్చిన జగన్ దంపతుల్ని వదలమంటున్న ఆదినారాయణ రెడ్డితో ETV ముఖాముఖి.
రాష్ట్రంలో నియంతృత్వ పాలనకు చరమగీతం పాడేలా రాష్ట్ర ప్రజలు తీర్పు ఇవ్వడం జరిగింది. మనతో పాటు జమ్మలమడుగు ఎమ్మెల్యే మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి గారు ఉన్నారు. సార్, కంగ్రాచులేషన్స్ అండి.
Thank you అండి.
రాయలసీమ ప్రాంతంలో కూడా వైకాపాకి ఊహించని రీతిలో ప్రజలు తీర్పిచ్చారు. దీన్ని ఎలా చూస్తారు?
అతను రాయలసీమ వాసి, రాయలసీమలో కట్టాల్సిన ఏ పని చేయలే. తనే రాయలసీమలోని ఎర్రచందనం అమ్మినాడు. పుష్ప తనే పుష్ప ఎవరు కారణం అంటే తనే ఇసుక అమ్మినాడు, తనే నాటు సారాయి మాదిరి లిక్కర్ పోసి అమ్మినాడు. అసలు రోడ్లు లేవు, కరోనాను పట్టించుకోలే, ఇండ్లు ఇచ్చినట్టు సెంట్రల్ ఇచ్చిన ఇండ్లు పట్టించుకోలే, సెంట్రల్ ఇచ్చిన జలజీవన మిషన్ వాడుకోలేకపోయినాడు. మాకు పల్లెలకు ఇచ్చిన డబ్బులు, సర్పంచులకు ఇచ్చిన డబ్బులు వాడినాడు. అతను చేయని తప్పేమైనా ఉందే? ఆస్తుల కల్పన పక్కన పెట్టి అప్పుల కల్పన చేసినాడు. అందరూ గుర్తించినారు. రాయలసీమ వాసులు రాయలసీమ ప్రాజెక్టును పూర్తి చేయలే. మా కడపలో స్టీల్ ఫ్యాక్టరీ అన్నాడు, దాన్ని పట్టించుకోలే. గండికోట ప్రాజెక్టుకు సెంట్రల్ కేంద్రము బీజేపీ ప్రభుత్వం వంద కోట్లు ఇస్తే కనీసం ఓబరాయ్ గ్రూప్కు సరిగ్గా సపోర్ట్ చేయలే. ఎందుకు వీళ్ళ లంచగొండి తనానికి మా స్టీల్ ఫ్యాక్టరీ పక్కపోయింది, మా యొక్క గండికోట టూరిజం పక్కపోయింది. మా జమ్మలమడుగులో గండికోట నిర్వాసితులు దెబ్బ కొట్టినాడు. రాజోలు నిర్మాణం చేస్తానని అసలు రిజిస్ట్రేషన్లు కూడా ఆపినాడు, భూముల రిజిస్ట్రేషన్. అందరికీ విసిరి కొట్టినారు అతన్ని. దౌర్జన్యాలు చేయడం ఏంది, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం ఏంది, నా మీద కేసులు పెట్టడం ఏంది, ఆదినాడు మీద కొడికత్తి కేసు పెడతావు, ఆదినాడు మీద వివేకానందుడి కేసు పెడతావు, ఒక కిడ్నాప్ కేసు పెడతావు, ఒక ఎస్సీ కేసు పెడతాడు. నేను గతంలో మంత్రిగా పనిచేసినప్పుడు నేనేదో తప్పులు చేసినాను, విశ్వప్రయత్నం చేశానట. ఏది దొరక్క అయినా బీజేపీ పార్టీ శ్రీరామరక్ష మాదిరి కాపాడి సుప్రీంకోర్టుకు పోవడం వలన నేను బయటపడినా.
ముఖ్యంగా చూస్తే వ్యక్తిగతంగా కూడా మీ మీద సుమారు ఆరు నుంచి ఏడు కేసులు పెట్టారు. ఒక విధంగా చూస్తే తీవ్రమైనటువంటి ఇబ్బందికి గురి చేశారు. అదే కాకుండా రాష్ట్రంలో ప్రజలందరూ కూడా మాట్లాడే స్వేచ్ఛ లేనటువంటి వాతావరణం కూడా కల్పించారు. ఇవన్నిటికీ చరమగీతం పాడేందా ఈ తీర్పు అనుకోవచ్చా?
అసలు ప్రపంచమంతా నా వైపు చూడాలని జగన్ రెడ్డి గారు పోలింగ్ తర్వాత ఒక స్టేట్మెంట్ ఇచ్చినాడు. కరెక్ట్గా జరిగింది. ప్రపంచమంతా ఈ దరిద్ర పాలన చూసినారు, దరిద్రమైన ఓటింగ్ అతని వ్యతిరేకంగా వేసిన వేసినారు. కాబట్టి అతను తెలుసుకోవాలా, మోసం చేస్తే, తప్పు చేస్తే, రకరకాలుగా అన్యాయ మాటలు మాట్లాడితే మళ్ళీ పోతూ పోతూ మళ్ళీ మళ్ళీ గవర్నర్ దగ్గరికి పోతూ ఎందుకు నాకు ఇంతమంది ఓటు వేయలేకపోయినారు, నేను ఎందుకు చెప్పుకోలేకున్నాను, నేను అనకూడదు కానీ అంటూ మళ్ళీ ఒక అపవాదం మోపినాడు. అతను మానుకోడు, అతను అతను దరిద్రం యొక్క ఆలోచన మానుకోడు. రేపు అసెంబ్లీలో సినిమా చూపిస్తాం అతనికి, అతను చేసిన తప్పులు ఎత్తి చూపుతాం, అతను పారిపోయేటట్టుగా చేస్తాం.
ముఖ్యంగా చూస్తే మీ మీద కూడా చాలా రకాల కేసులు పెట్టి తీవ్రమైన మానసిక వేదన గురి చేశారు.
మామూలు కాదు. మా కుటుంబ సభ్యులు భయపడి భయపడిపోతే కూడా నేను మా కొడుకు కానీ మా కుటుంబ సభ్యులు కానీ నా భార్య కానీ చెప్పిన మాట, ఇక లేను లేను అనుకోని ధైర్యంగా ఉండండి. అంత పరిస్థితులు ఉన్నా కూడా నేను వాళ్ళకి అదే మాట చెప్పి ధైర్యంగా ఒంటరిగా కూడా తిరిగిన చంపుకో కావాలంటే కానీ నువ్వు నీకు భయపడేది లేదని.
వివేకానంద రెడ్డికి సంబంధించిన కేసు కూడా విచారణ జరుగుతోంది. దీనికి సంబంధించింది కూడా ఇప్పుడు అవినాష్ రెడ్డి కూడా దాంట్లో ఏ ఎయిట్గా కూడా ఉండడం జరిగింది. సో ఇప్పుడు తీర్పు ఇవి వేగవంతంగా జరుగుతాయా case?
Hundred percent high court bail మీద ఉన్నాడు. సుప్రీంకోర్టుకు నేనే స్వయంగా పోయి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ బెయిల్ కూడా రద్దు చేపిస్తాం. అతనికి లోపల పోయేటట్టుగా చేస్తే తప్ప ఇది పరిష్కారం కాదు. అంతేకాదు, ఇంకా మీకు తెలియంది మరొక రహస్యం ఉంది. ఆది దంపతుల యొక్క పాత్ర ఎంతైనా ఉంది. ఆ ఆది దంపతులు, ఆ భారతిరెడ్డి, భారతిరెడ్డి మొగుడైన జగన్మోహన్ రెడ్డి, వీళ్ళ పాత్ర కూడా ఉంది. లిక్కర్ కేసులో కూడా వీళ్ళ పాత్ర ఉంది. ఢిల్లీ లిక్కర్ కేసులో కూడా అది కూడా బయటకు వస్తుంది. వీళ్ళు చేయని తప్పులే లేవు. భారతీ సిమెంట్ ఫ్యాక్టరీ తప్ప మిగతా ఫ్యాక్టరీలు రాకుండా కూడా మా దగ్గర అడ్డపడినారు. స్టీల్ ఫ్యాక్టరీ వచ్చే వాళ్ళకు లంచాలు అడిగి అది రాకుండా అడ్డపడినారు. గండికోట టూరిజం ఓబరాయ్ గ్రూప్ ముందుకు వస్తే వాళ్ళకు డబ్బుల కోసం అడ్డపడి అది రాకుండా చేసినారు. కొప్పర్తని కడప దగ్గర ఎయిర్పోర్ట్ దగ్గర ఆ వాటికి క్లస్టర్ కింద సెంట్రల్ రెండు వందల యాభై కోట్లు ఇస్తే కూడా దాన్ని కూడా సరిగ్గా జరగడం లే. కాబట్టి ఎక్కడ లంచగొండితనమే, ఇచ్చలు పెడి దౌర్జన్యం. పులివెందులలో కూడా ఆ మావాడు సొంతము అన్న కొడుకు కంటెస్ట్ చేసినాడు. ఐదు చోట్ల మా వానికి మెజార్టీ వచ్చిన ఐదు అసెంబ్లీలో రెండు మెజార్టీలు తన పులివెందుల, రెండోది బద్వేలు. లేకుంటే ఓడిపోయేవాడు కూడా. అవినాష్ రెడ్డి ఖచ్చితంగా ఇరుక్కోబోతున్నాడు. ఈ జంట కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కేసులో ముద్దాయిలు కాబోతున్నారు.
డబుల్ ఇంజన్ సర్కార్ కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ అధికారంలో ఉన్న నేపథ్యంలో ఇప్పుడు మీ ముందున్నటువంటి ప్రధాన ఆర్థికంగా తీవ్రమైనటువంటి అప్పులు ఉన్నటువంటి రాష్ట్రం, సో ముందు ఈ రెండు కలిసి ఏ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళబోతున్నాయి?
డబల్ ఇంజన్ మా కడప భాషలో రెండెద్దుల బండి. చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా అవసరం కొద్దీ పరిగెత్తి తెచ్చగలిగిన సామర్థ్యం ఉంది. ఖచ్చితంగా సపోర్ట్ ఉంటుంది కేంద్రం. దీనివల్ల అన్ని రకాలుగా ఉంటాయి. కావాల్సిన ఇల్లు ఇస్తారు. ఇంకా నేషనల్ హైవేలు పెంచమంటే డబల్ ఇంజన్ కాబట్టి నేషనల్ హైవేలు కూడా పెంచుతారు. ప్లస్ సాగర్మాల కింద సీ ప్రాజెక్టులు కూడా కడతారు. ఎయిర్పోర్ట్స్ కూడా క్లియర్ అవుతాయి. రైల్వే క్లియర్ అవుతుంది, పోలవరం క్లియర్ అవుతుంది, అమరావతి క్లియర్ అవుతుంది. అక్కడ ఉండే ఉత్తరాంధ్రలో ఉండే ఉత్తరాంధ్ర ప్రాజెక్టులతో పాటు ప్లస్ మన కర్నూలులో కూడా ఒక హైకోర్టు కూడా నిర్మాణం జరుగుతుంది. వీటన్ని దృష్టిలో పెట్టుకొని మోడీ గారి యొక్క సపోర్టు, చంద్రబాబు నాయుడు గారి యొక్క సపోర్టు, కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి యొక్క అండదండలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా డబుల్ ఇంజన్ సక్సెస్ కాబోతుంది.
ఇది ఆదినారాయణ రెడ్డి గారి తాలూకా అభిప్రాయం. విజయవాడ నుంచి కెమెరామెన్ సైదావల్లితో శ్రీనివాస్ మోహన్, ETV news.